హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. ఆధునిక భారతదేశ చరిత్ర గురించి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేసాం కదా. ఫస్ట్ వీడియో ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి వాచ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి వీడియోస్ మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి రీచ్ అవుతాయి. సో మీ దగ్గర ఒక కంటెంట్ ఉంటుంది, అంతా మీకు దొరకాలి, బుక్స్ కొనాలి, చదవాలి అంటే కష్టం కదా. సో అందుకే మీలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందనే నేను ఇలా బుక్స్ చదివి పెడుతున్నాను. మీరు కావాలి అనుకుంటే రోజు ఒక గంట టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఈ చదివిన దాన్ని మీరు రెగ్యులర్గా ఒక్కొక్కసారి అలా రెండు మూడు సార్లు వింటే అర్థమైపోద్ది. లేదు అనుకుంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం ఇంకా మంచిది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి ఇలా తిప్పితే సరిపోద్ది. సో నెక్స్ట్ వీడియోలో ఈ కంటెంట్ అనేది కవర్ చేద్దాము. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఐదు గవర్నర్ జనరల్గా లార్డ్ విలియం బెంటింక్. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజ స్థాపన. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సహగమన దురాచారం నిషేధం. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో ముప్పై మూడులో పాలనా రంగంలో సహజ మార్పులతో చార్టర్ చట్టం. పద్దెనిమిది వందల ముప్పై మూడులో రాజా రామ్మోహన్ రాయ్ మరణం. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో భారతదేశంలో బ్రిటిష్ విద్యా విధానాల యొక్క లక్ష్యాలపై మొకాలే వివరణ. పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఆరు వరకు తాత్కాలిక గవర్నర్ జనరల్గా చార్లెస్ మెట్కాఫ్. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో కలకత్తా మెడికల్ కాలేజీ ప్రారంభం. పత్రికా ఆంక్షల సడలింపు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుంచి పద్దెనిమిది వందల నలభై రెండు గవర్నర్ జనరల్గా లార్డ్ ఆక్లాండ్. పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి నలభై మధ్యకాలంలో మొదటి ఆఫ్ఘన్ యుద్ధం. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో బాంబే టైమ్స్ ప్రచురణ. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో మహారాజా రంజిత్ సింగ్ మరణం. పద్దెనిమిది వందల నలభై రెండు నుంచి పద్దెనిమిది వందల నలభై నాలుగు వరకు గవర్నర్ జనరల్గా లార్డ్ ఎలెన్బరో. పద్నాలుగు వందల నలభై రెండులో ఆఫ్ఘన్ యుద్ధం ముగింపు. పద్దెనిమిది వందల నలభై మూడులో బానిసత్వ చట్టం విరుద్ధమన విరుద్ధమని ప్రకటన. బ్రిటిష్ ఇండియాలో నిషేధం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది గవర్నర్ జనరల్గా లార్డ్ హర్ హర్డింగ్. పద్దెనిమిది వందల నలభై నాలుగులో ప్రభుత్వోద్యోగాలకు ఆంగ్ల భాష తెలిసి ఉండడం తప్పనిసరి చేశారు. పద్దెనిమిది వందల నలభై ఐదులో ఆంగ్లో సిక్కు మొదటి యుద్ధం. ఖల్సా ఆర్మీ ఓటమి. సిక్కులు ఆంగ్లేయుల మధ్య లాహోర్ శాంతి ఒడంబడిక సంతకాలు. పద్దెనిమిది వందల నలభై ఏడులో రూర్కీలో ఇంజనీరింగ్ కాలేజీ స్థాపన. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు గవర్నర్ జనరల్గా లార్డ్ డల్హౌసీ. రాజ్య సంక్రమణ సిద్ధాంతం లేదా దత్త స్వీకార చట్టం రద్దు ద్వారా బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణకు కృషి. సతారా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది, జైపూర్, సంబల్పూర్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిది, భగత్పూర్ పద్దెనిమిది వందల యాభై, ఉదయ్పూర్ పద్దెనిమిది వందల యాభై రెండు, ఝాన్సీ పద్దెనిమిది వందల యాభై మూడు, నాగ్పూర్ పద్దెనిమిది వందల యాభై నాలుగులను ఈ సిద్ధాంతం అడ్డుపెట్టుకునే డల్హౌసీ ఆక్రమించాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది మధ్య కాలంలో ఆంగ్లో సిక్కు రెండో యుద్ధం. పంజాబ్ మొత్తం ఆక్రమణ. పద్దెనిమిది వందల యాభై రెండులో ఆంగ్లో బర్మా రెండో యుద్ధం. పద్దెనిమిది వందల యాభై మూడులో బొంబాయి ఠాణా మధ్య మొదటి భారతీయ రైలు ప్రభ ప్రారంభం. పద్దెనిమిది వందల యాభై నాలుగులో పోస్టాఫీస్ చట్టం ఆమోదం. రైల్ యూనివర్సల్ పోస్టల్ రేట్లపై మొదటిసారిగా తపాలా బిళ్ళల విడుదల. ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి దాకా కొత్త విధానానికి చార్లెస్ వుడ్స్ విద్యా కమిటీ సిఫారసు. పద్దెనిమిది వందల యాభై ఐదులో కలకత్తా ఆగ్రా మధ్య మొదటి టెలిగ్రాఫ్ లైన్ పూర్తి. పద్దెనిమిది వందల యాభై ఆరులో అవధ్ ఆక్రమణ. వాజిద్ అలీషా కలకత్తా ప్రవేశం నిషేధం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది వరకు గవర్నర్ జనరల్గా లార్డ్ కానింగ్. పద్దెనిమిది వందల యాభై ఆరులో హిందూ వితంతు పునర్వివాహ చట్టం ఆమోదం. పద్దెనిమిది వందల యాభై ఏడులో బరంపురంలో పంతొమ్మిదవ బెంగాల్ నేటివ్ పదాతి దళం తిరుగుబాటు. పద్దెనిమిది వందల యాభై ఏడులో మీరట్, ఝాన్సీ, అలహాబాద్, లక్నో తదితర చోట్ల తిరుగుబాటు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జనవరిలో బ్రిటిష్ సేనల స్వైర్య విహారం. ఢిల్లీలో ప్రవేశం. రెండో బహదూర్ షాపై విచారణ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అక్టోబర్. రంగూన్కు తరలింపు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది డిసెంబర్. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అధికారాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి ఆంగ్ల సార్వభౌమత్వానికి బదలాయిస్తూ అలహాబాద్ దర్బార్లో విక్టోరియా రాణి అధికారిక ప్రకటన. క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల అరవై రెండు లార్డ్ కానింగ్ మొదటి వైస్రాయి గవర్నర్ జనరల్. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో మొదటిసారిగా ఆయుధ ఆదాయ పన్ను విధింపు. కాగితపు కరెన్సీ విడుదల. బెంగాల్లో ఇండి ఇండిగో వివాదాలు, ఘర్షణలు. పద్దెనిమిది వందల అరవైలో దీనబంధు మిత్రాచే నీల్ దర్పణ్ నాటకం ముద్రణ. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఇండియన్ కౌన్సిల్స్ చట్టం జారీ. పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి అరవై మూడు వరకు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ ఎల్జిన్. పద్దెనిమిది వందల అరవై మూడులో వాయువ్య ప్రాంతంలో వహాబ్లపై సైనిక చర్య. పద్దెనిమిది వందల అరవై మూడులో ధర్మశాల వద్ద ఎల్జిన్ మృతి. క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై నాలుగు నుంచి అరవై తొమ్మిది వైస్రాయి గవర్నర్ జనరల్గా సర్ జాన్ లారెన్స్. పద్దెనిమిది వందల అరవై ఆరు అరవై ఎనిమిదిలో దేశంలో అత్యధిక ప్రాంతపు కరువు. ఒరిస్సా పద్దెనిమిది వందల అరవై ఆరు, మద్రాసు ప్రెసిడెన్సీ, బుందేల్ఖండ్, రాజ్ పుఠానా పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిదిలలో తీవ్రక్షామం.
క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల డెబ్బై రెండు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ మేయో. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఐసీఎస్కు నరేంద్రనాథ్ బెనర్జీని అనర్హునిగా ప్రకటన. పద్దెనిమిది వందల డెబ్బైలో లార్డ్ మేయో ఆర్థిక పర్యవేక్షణలో ప్రత్యేక ఏర్పాట్లు. ప్రాంతీయ ప్రభుత్వాలకు విద్య, ప్రింటింగ్, రోడ్లు, పబ్లిక్ వర్క్స్ తదితర రంగాల్లో నిర్ణీత వార్షిక కేటాయింపులకు నిర్ణయం. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో పంజాబ్లో కుకాలా తిరుగుబాటు. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో లండన్ సారీ అండమాన్ దీవుల్లో పోర్ట్ బ్లెయిర్లో లార్డ్ మేయో హత్య. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జనాభా లెక్కలు సేకరణ. క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై రెండు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ నార్త్ బ్రూక్. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మేడం బ్లావట్స్కీ నేతృత్వంలో థియోసాఫికల్ సొసైటీ స్థాపన. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బొంబాయిలో దయానంద సరస్వతి సారథ్యంలో ఆర్య సమాజ్ స్థాపన. క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుంచి పద్దెనిమిది వందల ఎనభై వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ లిట్టన్. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఐసీఎస్ పోటీ పరీక్షలకు వయోపరిమితి తగ్గింపు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో భారతదేశపు మహారాణిగా విక్టోరియా రాణిని ప్రకటిస్తూ ఢిల్లీలో దర్బారు నిర్వహణ. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో సెంట్రల్ ప్రావిన్సుల పంజాబ్ వాయువ్య సరిహద్దుల ప్రావిన్సులలో తీవ్ర కరువు కటకాలు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాంతీయ భాషా పత్రికల చట్టం. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇంగ్లాండ్ నుంచి దిగుమతి అయ్యే నూలు వస్త్రాలపై దిగుమతి సుంకాల రద్దు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నుంచి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు వైస్రాయి గవర్నర్ జనరల్గా లార్డ్ రిప్పన్. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటి ఫ్యాక్టరీల చట్టం అమల్లోకి వచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రాంతీయ భాషా పత్రికల చట్టం రద్దు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇన్బర్డ్ బిల్లు ప్రవేశం. దీనిపై వివాదాలు. స్వామి దయానంద సరస్వతి మృతి. పద్దెనిమిది వందల ఎనభై మూడులో కలకత్తాలో నేషనల్ కాన్ఫరెన్స్ మొదటి సదస్సు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఇన్బర్డ్ బిల్లుకు సవరణలు ఆమోదం. పద్దెనిమిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్యకాలంలో వివిధ ప్రా ప్రావిన్సుల్లో స్థాపక స్వపరిపాలనా ప్రభుత్వాల చట్టాల ఆమోదం.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ కంప్లీట్ చేసేద్దాము ఆధునిక భారతదేశ చరిత్ర గురించి. దాని తర్వాత ప్రాచీన కాలం నాటి నాణాల గురించి చిన్న కంటెంట్ అయితే ఉంది, దాని గురించి డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.